అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు వస్తారు. మీ యొక్క వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. వ్యాపారాల్లో ఒక మోస్తారు లాభాలుంటాయి. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. కొందరు బంధువుల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థికంగా బాగా వేగం పుంజుకునే అవకాశం కూడా ఉంది. ఎలాంటి శని ప్రభావం వల్ల ఒత్తిడి, శ్రమ కాస్తంత ఎక్కువగానే ఉంటాయి. ఇక ఉద్యోగ పరంగానే కాక కుటుంబ పరంగా కూడా బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా నిలకడగా సాగిపోతాయి. సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. కొన్ని ముఖ్యమైన పనులు ఆలస్యమైనా సరే పూర్తవుతాయి. నష్టదాయక వ్యవహారాలకు దూరంగా ఉండటం అనేది మంచిది. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయకూడదు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎట్టకేలకు కొన్ని కార్యక్రమాల పనులు పూర్తి చేస్తారు. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఆస్తి వివాదాల పరిష్కారంలో మీ ప్రయత్నాలు ఫలించవు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. నిరుద్యోగులకు అంతగా కలిసి రాదు. వ్యాపార వాణిజ్యవేత్త లావాదేవీలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు సహచరులతో మనస్పర్ధలు రాగలవు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు కొంత గందరగోళంగా ఉంటుంది. విద్యార్థులు అసంతృప్తితో సాగుతారు. మహిళలకు మానసికంగా కొంత ఆందోళన ఉంటుంది. ఇటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారు దోష నివారణ కొరకు మరి గణేశాష్టకం పఠించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. ఆదాయం అంచనాలకు మరి తగ్గినట్లుగా ఉంటుంది. సన్నిహితుల నుంచి అందిన సమాచారం ఊరటను కలిగిస్తుంది. స్నేహభావంతో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులకు ఎట్టకేలకు దక్కించుకునే అవకాశాలుంటాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడులకైతే లోటు రాదు. ఉద్యోగాల్లో పనిభారం మరింత తగ్గే అవకాశాలున్నాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు మరిన్ని అవకాశాలు దక్కవచ్చును. విద్యార్థులు చిరకాల కోరిక నెరవేరుతుంది. మహిళలకు ఆస్తి లాభం చేకూరుతుంది. ఈరోజు నలుపు రంగు దుస్తులను దానం చేసి మరి కనకదుర్గామాత స్తోత్రాలను పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అనుకున్న కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. వ్యతిరేక వర్గీయుల నుండి కూడా ప్రశంసలు అందుకుంటారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. లక్కీ సంఖ్య 83, లక్కీ కలర్ అయితే మరి గులాబీ. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా మరి చూసినట్లయితే గనక ఈరోజు మీరు ఒక పరిహారములో మరి ఒక పెద్ద బాదం ఆకును తీసుకోవాలి. ఆకు మీద 2 బీజాక్షరాలు క్లీం శ్రీమని రాసి పైన స్వస్తిక్ వేయాలి. కింద ఓంకారాన్ని రాయాలి. ఈ పరిహారము భార్య భర్తల మధ్య ఎవరికైతే గొడవలు అవుతున్నాయో వారు చేయవలసి ఉంటుంది. ఈ పరిహారము చేసినట్లయితే గనక వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోతాయి. ప్రేమ పెరిగిపోతుంది. భార్య భర్త మాట మరియు భర్త భార్య మాట వినడం ప్రారంభం అనేది జరుగుతుంది.
ఈ విధంగా ఓంకారం రాసిన తర్వాత ఈ ఆకును ప్రవహించిన నీటిలో వేయటం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 83, లక్కీ కలర్ గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.